నమస్తే, welcome to RedTV. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్ స్రవంతి గారు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే.
నమస్తే పద్మిని.
బీరువా, ఈ బీరువా అనేది ఎన్నిసార్లు ఎంతమంది చెప్పినా మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటారు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కరు చెప్పిన విధానం నచ్చుతూ ఉంటుంది, ఒక్కొక్కరికి కనెక్ట్ అవుతూ ఉంటారు. సో కమెంట్స్ రూపంలో మనల్ని అడుగుతూ ఉన్నారు. బీరువా అనేది ఈ మధ్యకాలంలో అయితే చెక్క బీరువాలు ఇప్పుడు వుడెన్వి అన్నీ వచ్చేస్తున్నాయి. ఈదర్ ఫ్రేమ్స్ అయినా ఉంటేనే వుడెన్వే పెట్టుకుంటూ ఉంటున్నారు. ఐరన్ బీరువాలు ఇదివరకు అయితే ఐరన్ బీరువా బీరువాలు బాగుండేవి కదా. అసలు బీరువాలు ఏ పొజిషన్లో ఉండాలి, ఎటు చూస్తూ ఉండాలి, లేకపోతే బీరువాలో ఉండకూడని వస్తువులు ఏంటి, ఇలాంటి రకరకాల ప్రశ్నలు ఉన్నాయి, చెప్తారా?
మామూలుగా మనం ఎప్పుడు కూడా మనం బీరువాని అంటే నైరుతి వైపు, ఓకే, అంటే సౌత్ వెస్ట్ కార్నర్ అనుకోవాలి. సౌత్ వెస్ట్ కార్నర్లో ఉత్తరం వైపు చూస్తున్నట్టుగా, అంటే నార్త్ చూస్తున్నట్టుగా పెట్టడం అనేది అలవాటు అందరికీ కూడా, కుబేరస్థానం ఉత్తరుడిది కాబట్టి అని. కొంతమంది ఏం చేస్తారు అంటే తూర్పు వైపు చూస్తున్నట్టుగా కూడా పెడతారు, అది కూడా బాగానే ఉంటుంది, కలిసి వస్తుంది తూర్పు వైపు పెట్టినా కూడా. నేను తూర్పు వైపే పెట్టుకున్నాను, నేను ఉత్తరం వైపు పెట్టడానికి నాకు ఆస్కారం లేదు కాబట్టి తూర్పు వైపే పెట్టాను, బాగానే ఉంది పెట్టిన తర్వాత.
ఆస్కారం లేదు ఇంట్లో
అయితే ఏ ప్లే ఈ ప్లేస్లో అయితే కంపల్సరీ పెట్టుకుంటాము. ఎటువంటి పరిస్థితుల్లో మనం వాయువ్యం అయితే అయితే పెట్టాం, ఎందుకంటే గాలికి సంబంధించిన ప్లేస్ కాబట్టి, వాయువుకి సంబంధించిన ప్లేస్ కాబట్టి, లక్ష్మీ స్థిర నివాసం ఏర్పరచుకోవాలి కాబట్టి అటు మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ పెట్టం మనం. ఉంచిన బట్టలు అవి మాత్రం పెట్టుకుంటాం, కానీ డబ్బుకు సంబంధించినవి, బంగారానికి సంబంధించినవి అక్కడ పెట్టం అనమాట. మొత్తం అంతా కూడా నైరుతి బాగా important place, important role play చేస్తుంది మన ఇంట్లో నైరుతి. ఎందుకంటే రాహు
ప్లేస్ అది, అదే అధిపతి నైరుతి.
అధిపతి కాబట్టి ఆ లక్ష్మీ కారకుడు కూడా రాహు.
అవునా?
అందుకనే కదా అక్కడ పెట్టమన్నారు, బీరువాని అటు పెడుతూ కుబేరు స్థానం వైపు చూడమన్నారు అనమాట. అంటే బరువును మోయగలుగుతాడు రాహు, కుబేరుడి వైపు తిరిగి ఉంటుంది కాబట్టి. సో బరువు మోయాలనుకున్నప్పుడు కారకం కావాలి కదా, అట్లా
అవును, మాయాగ్రహం కదా, ఏ మాయ అయినా సృష్టించగలడు.
సృష్టించగలదు. And more over number eight కూడా మాయ నెంబర్ కిందకే, ఇన్ఫినిటీ నెంబర్ కిందకే వస్తుంది అనమాట.
ఎక్కడ మొదలు పెట్టిందో అక్కడ ఎండ్ అవుతుంది అని అంటుంటారు.
అదే. సో అట్లా చాలా ఇంపార్టెంట్ ప్లేస్ అని మనం చెప్పుకోవచ్చు. అయితే చాలామంది బీరువా వెనకాల దుమ్ము ఇట్లా పేరుకుపోయి ఉంటుంది అనమాట.
అవును, బూజులు కూడా పట్టేసి ఉంటాయి.
అట్లా ఎప్పుడు కూడా ఉంచకూడదు. ఎవ్రీ వన్ వీక్ ఒకసారి నీట్ చేసేసుకోండి వెనకాల నుంచి. కొంచెం ప్లేస్ అటు పెట్టుకున్నారనుకోండి, చక్కగా చీపురుతో ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకోవచ్చు.
తుడిచేయడానికి ఈజీ.
మంగళ శుక్రవారాలు మాత్రం గోడను క్లీన్ చేయకుండా ఉంటే సరిపోతుంది, ఎప్పటికీ నీట్గా ఉంటుంది. ఒకటి అది. రెండు ఏంటంటే మనము బిల్స్ తీసుకొని వస్తాం, బట్టలు కొంటాం, బట్టలు కొన్న తర్వాత ఆ బిల్స్ కూడా లోపల పెట్టేస్తాం.
ఆ బిల్స్ ఒకటి బీరువాలో సేఫ్లో పెట్టేస్తూ ఉంటాం అనమాట, అవసరము అని చెప్పి. బీరువాలో బిల్స్ పెట్టకూడదు ఎటువంటి పరిస్థితుల్లో.
ఏ బిల్స్ పెట్టకూడదు?
బట్టలు కొన్న బిల్స్ కానీ, ఇప్పుడు బట్టలు ఒక ఒక అరవై డెబ్బై వేలు పెట్టి బట్టలు ఏవో పండగలకనో పెళ్ళిళ్ళకనో కొన్నామనుకోండి, ఆ బిల్లు వేరే చోట దాచేసేయాలి.
ఇంకా
అది అవసరం తీరిపోయింది ఇంకా మనం ఎక్స్చేంజ్కి వెళ్ళము అనుకున్నప్పుడు దాన్ని వెంటనే పడేసేయాలి పడేసేయాలి.
తీసి పాడేయాలి.
ఎందుకంటే మన బీరువాలో ఉన్న డబ్బు కంటే కూడా అది ఎక్కువ అట్రాక్ట్ చేస్తుంటుంది అనమాట, ఖర్చును అట్రాక్ట్ చేస్తూ ఉంటుంది ఆ ప్రింట్ అనమాట.
అమ్మో!
మనం చూడండి మనీ పర్సెస్లో కూడా ఇప్పుడేమో, అప్పుడైతే మాత్రం ఏటీఎంలో బిల్లులు బోల్డ్ ఉండేవి,
అన్నీ తీసి పర్సులోనే నంబర్ రాసుకోవడానికి యూజ్ అవుతుందని
అవునా కదా? అట్లా బిల్స్ మాత్రం ఉండకూడదు అనమాట. అయితే ఇంకోటి నేనేం చెప్తాను అంటే, బంగారం కొన్న బిల్స్ కూడా మనం చక్కగా బీరువాలో పెడతాం. యాక్చువల్గా నేనేం చేస్తాను అంటే అవి తీసి ఒక ఫైల్ లాగా పెట్టేసుకుంటాను. ఎందుకంటే ఇవాళ కొన్న బంగారం రేపు ఎప్పుడన్నా మార్చాల్సి వచ్చింది అనుకోండి, మనకు ఆ బిల్లు ఉపయోగపడుతుంది. మనం కొన్న షాప్ వాడు ఎంత మనకు తెలిసిన వాడైనా కూడా బిల్లు ఉంటే కానీ నమ్మడు మనం అతని దగ్గర కొన్నాము అని చెప్పి. So bill important. అది బీరువాలో పెట్టద్దు అన్న అని చెప్పి పడేసుకోవద్దు. అది మనం ఒక ఫైల్ ఏర్పాటు చేసుకోవాలి. ఆ గోల్డ్ బిల్స్ మాత్రమే పెట్టుకోవడానికి ఒక చిన్న ఫైల్ పెట్టుకున్నాం అనుకోండి, అది మనం బట్టల దగ్గర ఎక్కడైనా మామూలుగా పెట్టేసుకోవచ్చు, ఏం పర్వాలేదు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు బిల్స్. సో ఇది ఇంపార్టెంట్. చాలామంది ఇంకోటి చేసే మిస్టేక్ ఏంటంటే, లాక్ ఉంటుంది కదా, ఈ దానికి డూప్లికేట్ లాక్ ఉంటుంది, అది బీరువాలో పెట్టడం పెట్టకూడదు.
పెట్టకూడదా?
ఆ డూప్లికేట్ లాక్ కూడా వేరే ప్లేస్ ఉండాలి. మామూలుగా రెండు లాజికల్ రీజన్స్ ఉన్నాయి ఇందులో. ఒక లాజికల్ రీజన్ ఉంది దీనికి, రెండు కాదు కానీ.
ఏంటి లాక్ అయిపోతే అదెందుకు ఇంకా
ఈ కీ పోయిందనుకో, ఈ కీ పోయిందనుకో లోపలిది
ఏం చేయాలి? బూజ్ చేయాలి అది లోపల.
ఏం డూప్లికేట్ కీ అయినా అని ఎవరైనా అడిగాడు అనుకోండి, పాపం వచ్చిన అతను లోపల ఉంది బాబు, జాగ్రత్తగా బీరువాలో పెట్టి పెడతాం అనమాట. అట్లా ఉండకూడదు. అలా మనం దాన్ని ఏంటంటే దాన్ని లాక్ చేసేసి లోపల పెట్టేస్తే గనక, ఆ ఇంకోటి ఐరన్కి సంబంధించినవి ఏవి కూడా లోపల దాయకూడదు. ఎందుకంటే మనం బంగారం దాచుకుంటాం, వెండి దాచుకుంటాము, డబ్బులు దాచుకుంటాము, ఐరన్కి సంబంధించింది ఏది కూడా ఉండకూడదు అని చెప్పి మనం చెప్తాం.
అంటే కొంతమంది ఏం చేస్తారంటే తాళాలు బీరువాలకే వదిలేస్తూ ఉంటారు, ఇలా తీసి పెట్టేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి మొత్తం డోరే ఓపెన్ ఉంటుంది, సగం ఉంటుంది, ఇలా రకరకాలు. ఇలా ఉండొచ్చా?
తాళం బీరువా ఓపెన్గా ఉండొచ్చు. ఎప్పుడు కూడా లక్ష్మీదేవి అంటే పూర్తిగా బంధించకూడదుట.
ఓ
మొత్తం ఇక్కడ కొంచెం భయం ఉంటుంది కదా, దా ఎవరైనా తీస్తారు చేస్తారు అన్న భయం అనేది ఉంటుంది. కాకపోతే మా అమ్మ మాత్రం కీస్ పెట్టేసుకొని తన దగ్గర పెట్టుకునేది, నాకు అలవాటు లేదు.
నాకు కీస్ మామూలుగా నాతో క్యారీ చేయడం అట్లా నాకు అలవాట్లేదు. అంటే అప్పుడు పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు. అప్పుడు ఏంటంటే చాలామంది చుట్టాలు తిరుగుతూ ఉండేవాళ్ళు, వాళ్ళని వీళ్ళని అనుకోవడం ఎందుకులే అని చెప్పి ఆ జాగ్రత్త వేరు. ఇప్పుడు ఏముంది, పనమ్మాయి పొద్దున్న వస్తుంది, సాయంత్రం వచ్చింది, తన పని తను చేసుకుని వెళ్ళిపోతుంది. కాబట్టి మనం బెడ్రూమ్కి కూడా ఏకంగా లాక్ చేసేస్తున్నాం కాబట్టి పెద్దగా ఏం లేదు. కానీ అట్లా బంధించకుండా ఉంటే మాత్రం నేను లక్ష్మి పెరగడం అనేది నేను చూశాను.
ఓ అయితే కొంచెం
మా ఇంట్లో బంధించి ఉండేది చాలా, మా అమ్మ చాలా కేర్ఫుల్గా ఉండాల్సి వచ్చేది, పరిస్థితులు అట్లా ఉండేవి మా ఇంట్లో.
సో కొంచెం
కాబట్టి మా అమ్మ అంటూ ఉండేది, ఇట్లా ఉండకూడదు, ఫ్రీగా ఉండాలి, అట్లా మరీ బంధించినట్టు ఉండకూడదు ఎప్పుడన్నా అనేది మా అమ్మ. మేబీ అది కూడా అయి ఉండొచ్చు. కానీ నా జీవితంలో మాత్రం నేను చూసాను, ఫ్రీగా కీస్ వదిలేసి వదిలేసినా జాగ్రత్త చేసుకోవడం అనమాట, అంతే. అలా అని డబ్బులు తెగ పెట్టేసి బంగారం మొత్తం పెట్టేసుకొని ఫ్రీగా వదలమని నేను చెప్పను. ఎప్పుడు కూడా మనము అవతల వాళ్ళని మాట అనకూడదు మన అజాగ్రత్త వల్ల. మనం జాగ్రత్త పడిన తర్వాత కూడా పోతే మన ప్రారబ్ధ కర్మ, లేకపోతే వాళ్ళు చెడ్డవాళ్ళని మనం అనుకోవాలి. కానీ మనం అజాగ్రత్త పడి అవతల వాళ్ళని అనుకోవడం అనేది చాలా పొరపాటు. ఎప్పుడు కూడా మా అమ్మ అదే చెప్పేది, మీరు జాగ్రత్తగా ఉండండి, మీరు ఎక్కడ పెట్టుకున్నారు, ఏం చేశారు, వాల్యుబుల్ ఐటమ్స్ కానీ ఏవైనా కూడా జాగ్రత్తగా ఉండాలి, అవతల వాళ్ళని మనం అనుకోవద్దు మన అజాగ్రత్త వల్ల అని చెప్పేది మా అమ్మ. అట్లా నాకు అలవాటు, నేను మరీ జాగ్రత్త పడినట్టుగా కూడా ఉండను, అట్లానే అజాగ్రత్తగా కూడా వదిలేసాను అనమాట.
నిజమే.
అయితే ఐరన్కి సంబంధించినవి ఏవి పెట్టుకోకూడదు. బీరువాలో ధనం వృద్ధి పొందాలి అంటే మాత్రం మీరు ఇది చేసి చూడండి, నేను చేశాను కాబట్టి చెప్తున్నాను. ఒక బౌల్లో ఒక కాయిన్స్ వేసేసి పెట్టండి. దాన్ని ఏమంటారు, మన లోపల అల్మారాలో ఉంటుంది కదా, సి లాకర్ ఉంటుంది.
గ్లాస్ సీక్రెట్ లాకర్,
ఆ లాకర్లో చక్కగా బౌల్లో కాయిన్స్ ఒక ట్వంటీ వన్ కాయిన్స్, ఇప్పుడు మనం మనీ జార్ అని చెప్పాం, లేదంటే ఒక బౌల్లో కాయిన్స్ వేసి, గ్లాస్ బౌలే, గ్లాస్ బౌల్లో వేసి, వెండి గిన్నె ఉన్నా పర్వాలా, వెండి గిన్నె ఉన్నా పర్వాలా, వెండి గిన్నెలో చక్కగా కాయిన్స్ వేసేసి పెట్టేసేయండి.
గ్లాస్ బౌలా
లేకపోతే రోజువారి చిల్లర వస్తుంది, అందులో వేసేస్తూ ఉండండి.
అందులో వేసేస్తూ ఉండాలా?
కాళ్ళు చేతులు కడుక్కోవాలి ఫస్ట్, బయట నుంచి రాగానే కాళ్ళు చేతులు కడుగేసుకొని రోజువారి చిల్లర మనకి మిగులుతుంది కదా, మనం ఎక్కడికన్నా వెళ్ళొచ్చినప్పుడు ఓ రెండు రూపాయలు మూడు రూపాయలు తీసి ఆ బౌల్లో వేసేసేయండి. నెమ్మదిగా అది ఎట్లా వృద్ధి పొందుతూ ఉంటుందో మన జీవన విధానంలో డబ్బు కూడా అట్లానే వృద్ధి పొందుతూ ఉంటుంది అనమాట. అంటే దాయడము అనేది పాజిటివిటీగా మనకి నిండిపోయి మనం దాయడం అనే దాని మీద ఎక్కువగా దృష్టి చూపిస్తూ ఉంటాము.
రైట్
మనకి ఆపర్చునిటీస్ కూడా అట్లా వస్తాయి.
రైట్
అంటే మనకు అవసరానికి మించిన ధనం వచ్చినప్పుడే కదా మనం దాస్తాం, ఎక్కువగా దాస్తాం. కొంచెమైతే నేను చెప్పాను ఫస్ట్ దాచిన తర్వాతే ఖర్చు పెట్టుకోండి అని నేను చెప్పాను ఒకసారి. అట్లా మనం అవసరానికి ఇంకా ఇంకా దాయాలనుకున్నప్పుడు అలాంటి ఆపర్చునిటీస్ మనకి అందుతాయి అన్నమాట. అట్లా సెకండ్ ఆప్షన్ అట్లా ఉంటుంది, అలా చెయ్యండి. ఇంకా అదేంటి సువాసనకి సంబంధించినవి కర్పూరము, జవ్వాజి పౌడర్ కొంచెం, ఇవన్నీ కూడా బీరువాలో పెడితే కూడా లక్ష్మి అట్రాక్ట్ అవుతుంది.
యాలకులు,
యాలకులు చక్కగా అట్రాక్ట్ అవుతుంది అమ్మవారు.
పర్ఫ్యూమ్ బాటిల్స్ అవి పెట్టచ్చా?
పర్ఫ్యూమ్ బట్ నేను అత్తరు పెట్టేస్తాను, అత్తరు పెట్టేసేస్తాను.
ఉమ్.
అత్తరు పెట్టేసి ఎప్పుడైనా నేను ఇట్లా నోట్లు అవి పెట్టుకుంటాను బీరువాలో, దానికి కొంచెం అత్తరు పూసేసి పెట్టేస్తాను, అలా ఉండిపోతుంది అనమాట.
ఉమ్.
మనం ఒక కట్ట ఉంటుంది కదా, హండ్రెడ్ రూపీస్ టెన్ రూపీస్ కట్ట అది ఉంటుంది. ఒక థౌజండ్ రూపీస్ పెట్టేసుకుని దాన్ని అసలు తీయకుండా దానికి అత్తరు పూసేసామనుకోండి ఎవ్రీ ఫ్రైడే, అలా తలుపు తీయంగానే చక్కగా మనకి సువాసన అనేది వస్తుంది,
ఉమ్. ఉమ్.
డబ్బు కూడా వృద్ధి పొందుతుంది అనమాట.
ఉమ్.
చాలా ఇవి రెమెడీస్ పాటిస్తే మాత్రం తప్పకుండా మనీ ఫ్లో అనేది చక్కగా పెరుగుతుంది.
ఉమ్. ఉమ్.
అయితే చాలామంది ఏమంటున్నారో తెలుసా, వస్తున్నట్టే ఉందండి, ఆగిపోతుందండి ఆగిపోతుందండి అని అంటున్నారు.
రైట్. ఉమ్.
వాళ్ళకు కూడా చెప్తున్నాను, మనీ బ్లాకేజెస్ ఉంటాయి మనకి, అంటే సడన్గా వస్తున్న డబ్బులు ఆగిపోతున్నాయి అంటే. అందుకని మనం ఏం చేస్తామంటే ఈ అత్తరు సీసా అనేది చాలా ఇంపార్టెంట్. అది కొంచెం ఇట్లా చేసుకొని చేతులకు రాసుకోవాలి. రాసుకుంటే ఆ సువాసన అనేది డబ్బుకి ఇష్టము, లక్ష్మీదేవికి ఇష్టం అని నేను చెప్పాను కదా, ఆ బ్లాకేజెస్ అన్నీ రిమూవ్ అయిపోయి మనకి డబ్బు రావడానికి అవకాశం ఉంటుంది.
ఉమ్.
అది
ఓకే. అలాగే అద్దాలు కూడా ఉంటాయి బీరువాలకి, ఉండొచ్చా?
లేదమ్మా, అద్దం ఉండకూడదు.
ఉమ్.
ఎందుకంటే అద్దం ఉంటే మన మంచం కనపడుతుంది అద్దంలో, కాబట్టి పొర కనపడకూడదు, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఉమ్. మంచం కనపడకూడదా? ఉమ్.
అద్దములో మంచం కనపడితే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. కానీ పెట్ ఒకవేళ అలా ఉంటే మాత్రము ఏం చేస్తారంటే తెర వేసేసేయండి, డ్రెస్సింగ్ టేబుల్కి తెర వేసేసేయండి చక్కగా, మందపాటి తెర, కట్టెన్ లాగా నీట్గా కూడా ఉంటుంది, కనపడకుండా ఉంటుంది.
అద్దాలు. ఉమ్. ఉమ్.
ఒకవేళ బీరువాకి అద్దం ఉంటే కనుక వెంటనే మనకి ఇవి ఇప్పుడు బీరువా అమ్మేసేయాలను అట్లాంటివి పెట్టుకోకండి. ఏం చేస్తారంటే మనకి ఈ ప్రెజెంటేషన్ కవర్స్ వస్తాయి చక్క మందపాంటివి, దాని లోపల తోసేసేయండి మంచిగా, అద్దం కనపడకుండా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకా మీరు అది వాడుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
అట్లా అద్దం మాత్రం ఉండకూడదు.
ఉమ్. ఉమ్. అద్దం మాత్రం.
అద్దం ఉంటే బీరువాకి అద్దం ఉంటే డబ్బు నిలవదు.
అమ్మ బాబాయ్. <laughs> ఓకే. లక్ష్మీదేవి ఫోటోలు కూడా పెడుతూ ఉంటారు బీరువాకి, పెట్టచ్చా?
అంటే మనము మామూలుగా దైనందిన జీవితంలో అన్ని రోజుల్లోనూ మనము జనరల్గా బీరువాని ముట్టేసుకుంటూ ఉంటాం.
ఉమ్.
అట్లాంటప్పుడు ఇబ్బంది, అలా ముట్టుకోకుండా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
అలా మెయింటైన్ చేసే వాళ్ళు ఉంటే ఓకే పెట్టుకోవచ్చు, తప్పేమీ లేదు.
ఉమ్. ఉమ్.
ధూపం కూడా చూపించవచ్చు రోజు, ఆ సేఫ్ లాకర్లో ధూపం అది చూపించవచ్చు.
ఉమ్. ఉమ్.
కానీ అట్లా ఒకవేళ కనుక అట్లా అలవాటు లేని వాళ్ళు మాత్రం పెట్టుకోకుండా ఉండడం మంచిది.
ఉమ్.
ఒకవేళ ఏమన్నా ఉన్నా కూడా పిల్లలను లేకపోతే కొంచెం హస్బెండ్ను లేకపోతే పెద్దవాళ్ళను కొంచెం ఆ చీర తీసి ఇవ్వండి అని చెప్పి, ఎందుకంటే పనులు ఆగవు కదా మనకి, కాబట్టి అలాంటివి తీసుకోవచ్చు.
ముట్టుకోకుండా. ఉమ్.
ఇంకోటి ఏంటంటే మనం వేసుకున్న బట్టలు ఏవి కూడా ఇప్పుడు కొంచెం మనం పట్టు చీర కట్టుకున్నాం, అది వెంటనే ఉతికేయం కదా, డ్రై వాష్కో రెండు సార్లు వేసుకున్నాక డ్రై వాష్కి వేయడం అనేది అలవాటుగా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
కట్టుకున్న చీరని మాత్రం మళ్ళీ డ్రై వాష్ చేయకుండా బీరువాలో పెట్టకండి.
పెట్టద్దు. ఓకే.
ఐరన్ చేసినా కూడా అది వేరే ప్లేస్లో పెట్టండి. సెకండ్ టైం కట్టుకున్న తర్వాత డ్రై వాష్కి ఇచ్చిన తర్వాత మాత్రమే బీరువాలో ఉండాలన్నమాట.
ఓకే.
మనం డబ్బు దాచుకునే బీరువాలో ఇవి మనం మెయింటైన్ చేయాల్సినవి.
రైట్ మేడం, చాలా చక్కగా వివరించారు.
ఉమ్.
Thank you so much. నమస్తే.